Praise the lord అండి. ఈ gunupudi's evangeline vioceకి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈరోజు మరి ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేస్తున్న మీ అందరికి కూడా నా ధన్యవాదాలు. అలాగే ఈ రోజున శ్రేష్టమైన వాక్యాన్ని విందాం. చిన్న ప్రార్థన చేసుకొని ప్రార్థన. యేసయ్య గొప్ప దేవుడా, నీకు వందనాలు. శ్రేష్టమైన జ్ఞానంతో మీరు మాతో మాట్లాడమని యేసు పరిశుద్ధ నామమున ఈ ప్రార్థన సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ the lord అండి. Praise the lord. ఆదికాండము 4వ అధ్యాయము 2 నుంచి కొన్ని వచనాలు చదువుతాను. తరువాత ఆమె అతని తమ్ముడగు హేబేలును కనెను. హేబేలు గొర్రెల కాపరి, కయీను భూమిని సేద్యపరచువాడు. కొంతకాలమైన తర్వాత కయీను పొలము పంటలో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చెను. హేబేలు కూడా తన మందలో తొలిచూలున పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొని తెచ్చెను. యెహోవా హేబేలును అతని అర్పణను లక్ష్యపెట్టెను, కయీనును అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ మరి మనం ఈ యొక్క వచనంలో చూసుకుంటే మరి ఆమె అతని తమ్ముడగు హేబేలును కనెను. మరి దేవుని దయ వలన, దేవుడు జ్ఞాపకం చేసుకుంటే దేవుని కృప వలన గర్భఫలం అనేది వస్తుందని, మరి ఆయన జ్ఞాపకంలో ఆయన దయ వలన నేను ఒక మనిషిని సంపాదించుకున్నానా అని చెప్పి మరి హవ్వమ్మ చెప్పినట్లుగా మరి పై వచనాల్లో మనం తెలుసుకున్నాం. మరి ఈ రోజున మరి ఆ యొక్క కయీను తర్వాత హేబేలు మరి రెండో వాడుగా మరి పుట్టడం జరిగింది. అంటే పెద్దవాడు కయీను, రెండోవాడు చిన్నవాడు ఎవరండి? హేబేలు. మరి పెద్దవాడు ఏం చేస్తూ ఉంటాడు? మరి భూమిని సేద్యపరిచేవాడుగా ఉన్నట్లుగా రెండో వచనంలో చెప్తుంది. అలాగే హేబేలు చిన్నవాడేమో గొర్రెల కాపరిగా ఉన్నట్లుగా దేవుని వాక్యం ఈ రీతిగా సెలవిస్తుంది. అంటే వీరిద్దరూ కూడా ఒకలేమో భూమిని సేద్యపరిచేవారు, మరి రెండవ వారు గొర్రెల కాపరిగా ఉన్నట్లుగా చూస్తున్నారు. మరి ఈ రోజున భూమిని సేద్యపరచవలసిన పరిస్థితి ఎందుకు వచ్చిందండి? దేవుని యొక్క మాటకు అవిధేయత చూపించడం ద్వారా. అంటే దేవుని మాట వినలేదు, శాపం అనేది వారి జీవితంలో వచ్చింది. భూమి తనంతట తాను ఫలించే స్థితిని కోల్పోయి కచ్చ పొదలు ముండ్ల పొదలు ఇవ్వడం ద్వారా వారు కష్టపడి పనిచేసే ఆహారాన్ని సంపాదించుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. దానిలో భాగంగా కయీను ఏం చేస్తున్నారు? భూమిని సేద్యపరిచేవాడుగా ఉన్నట్లుగా చూస్తున్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి ఈ కయీను మరి ఈ హేబెలు వీరిద్దరూ కూడా పెద్దవాడు చిన్నవాడు వీరిద్దరూ కూడా మరి కొంతకాలమైన తర్వాత దేవునికి బలి అర్పణ, అంటే దేవుడు మాకు మరి మా వృద్ధిని ఆశీర్వదించారని ఈ రోజున మనం కూడా మనం దేవునికి ఏం చేస్తూ ఉంటాం? కానుకలు ఇస్తాం, మన వ్యాపారాలు ఆశీర్వదింపబడని మరి ఏదో ఒక సమర్పణ కలిగి మనం కూడా ఆయనకి ఏదో ఒక కానుక శ్రేష్టమని ఇవ్వాలని ఆశించు ఉంటాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాగే వీరు కూడా కొంతకాలమైన తరువాత, అంటే వీరు పెరిగి పెద్దవారైనప్పుడు మ్యాక్సిమం ఒక 30 ఇయర్స్ 40 ఇయర్స్ వచ్చేసరికి వారు చేస్తున్న కష్టంలో నుంచి దేవునికి ఇవ్వాలనే మనస్తత్వాన్ని కలిగి ఉండి మరి పెద్దవాడు ఏం చేశారు? కొంతకాలమైన తర్వాత కయీను పొలము పంటలో కొంత యెహోవాకు అర్పణగా తెచ్చెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే పెద్దవాడు పొలము తను కష్టపడి పనిచేసిన ఆ పొలంలో నుంచి తాను ఏదైతే పండించాడో ధాన్యమో, మరి ఫ్రూట్సో, ఫలాలు ఏవైతే పండించాడో దాంట్లో నుంచి అవి తీసుకురావడం జరిగింది. మరి అలాగే రెండో వాడు చూసుకుంటే హేబెలు చిన్నవాడు. మరి ఆయన గొర్రెల కాపరిగా ఉన్నాడు కదా! ఆ గొర్రెల్లో నుంచి తన తొలిచూలు పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని, శ్రేష్టమైన వాటిని దేవుని కోసం వెతికి వెతికి మరి ఇక్కడ బలికి తీసుకువచ్చినట్లుగా చూస్తున్నాం. హేబెలు కూడా తన మందలో తొలిచూలున పుట్టిన వాటిలో క్రొవ్విన వాటిని కొని తెచ్చెను. అప్పుడు దేవుడు వీరిద్దరిలో ఎవరి బలిని మరి అంగీకరించారు అంటే, అర్పణ ఎవరిది అంగీకరించారు అంటే హేబెలును అతని అర్పణను ఆయన లక్ష్యపెట్టెను. కయీనును అతని అర్పణను ఆయన లక్ష్య పెట్టలేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజున కయీను అర్పణ దేవుడు లక్ష్య పెట్టడానికి అంటే లక్ష్య పెట్టకపోవడానికి గల కారణం ఏంటి అంటే మరి హృదయ స్థితి అని చెప్పవచ్చు. మరి హేబెలు యొక్క అర్పణ మరి లక్ష్య పెట్టడానికి గల కారణం ఏంటి అంటే హృదయ స్థితి అనేది, అంటే ఇచ్చే మనస్తత్వం ఎలా ఉన్నది అని దేవుడు చూశారు కాబట్టే వారి అర్పణ అనేది అంగీకరించడం, అంగీకరించకపోవడం అనేది ఇక్కడ జరిగింది. మరి కయీను మరి తనకిచ్చిన దేవుడు తన వృత్తిలో ఆశీర్వదించిన ఆ పంట పొలంలో నుంచి కొంత ధాన్యాన్ని దేవుడు నాకు ఇచ్చాడు, నేను ఇవ్వాలన్న మనస్తత్వంతో తీసుకొచ్చి ఇచ్చారే కానీ మరి హేబెలు అయితే ఎలా చేశాడండి? హేబెలు దేవుడు నాకు శ్రేష్టమైన వాటిని ఇచ్చారు కదా, నేను కూడా దేవునికి శ్రేష్టమైనవి ఇవ్వాలని మనస్తత్వాన్ని కలిగి తొలిచూలను పుట్టినవి, క్రొవ్విన వాటిని శ్రేష్టమైనవి వెతికి మరీ దేవునికి అర్పణగా ఇచ్చారు. అందుకనే దేవుడు అతని హృదయ స్థితిని చూసి ఆ అర్పణను ఆయన లక్ష్య పెట్టడం జరిగింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఈ రోజున దేవుడు అంతరంగాలను, హృదయాలను పరిశీలించే దేవుడు. మనం ఏ హృదయాన్ని కలిగి ఉండి దేవునికి కానుకలు ఇస్తున్నామో, మనం దేవుని యొక్క సన్నిధిలో మనం ఏవైనా సరే మనకు పండిన ధనధాన్యాలైనా, లేకపోతే మనకి వచ్చిన లాభప్రాప్తి అయినా సరే, మనమిచ్చే కానుకలైనా సరే, మనమిచ్చే దశంభాగాలైనా ఏవైనా సరే దేవుని సన్నిధిలో విత్తుతున్నామంటే ఏ మనస్సు కలిగి ఉండి మనం విత్తుతున్నామో ఒక్కసారి మనల్ని మనం పరిశీలించుకోవాలి. దేవుడు ఏదో మా వృత్తిలో ఆశీర్వదించాడు కాబట్టి ఇవ్వాలి కదా అనే మనస్తత్వంతో ఇస్తే ఈ రోజున కయీను అర్పణ లాంటి అర్పణ అవుతుంది. అంటే ఈ రోజున మరి హేబేలు వంటి అర్పణ నీవు అర్పించాలి అంటే హేబేలు వలె నీ అర్పణ దేవుడు లక్ష్యం చేసి ఆ అర్పణను ఆయన అంగీకరించే విధంగా ఉండాలంటే దేవుడు నీకు ఇచ్చిన శ్రేష్టమైన వాటిలో నుంచి శ్రేష్టమైనవి ఇవ్వడం నేర్చుకో. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఈ రోజున చాలా మంది ప్రజలు ఎలా ఉంటారండి, దేవునికి ఏదో రూపాయి కాయిన్స్, 5 రూపాయల కాయిన్స్, లేకపోతే చల్లని చిరుగు చిత్తు కాగితాలు లాంటివో వేస్తే సరిపోతుందిలే అని చెప్పి అనుకుంటూ ఉంటారు. అంతేకాదు ఏ కుంటిదానో గుడ్డిదానో లేకపోతే ఏదో ఒక దాన్ని మరి ఏవైనా సరే జంతువుల్లో నుంచో లేకపోతే మనకున్న ఆహార పదార్థాల నుంచి మనకొచ్చిన లాభంలో నుంచి వాటిని ఇటువంటి చిల్లర చల్లని నోట్లను వేయడం జరుగుతూ ఉంటుంది అనేక మంది ప్రజలు. అంటే అలా వేస్తున్నారని కాదు కానీ అలాంటివి అర్పించే మనస్తత్వం కలిగి ఉంటారు. దేవుడు అనేసరికి ఓ 10 రూపాయలు లేకపోతే ఓ 20 రూపాయలు అని కానుక తీసే మనస్తత్వాన్ని కలిగి ఉన్నావా? జాగ్రత్త. అంటే ఈ రోజున ఒకవేళ లేదు అనుకుంటే బీద విధవరాలు తనకున్న దానిలో తన దగ్గర 2 కాసులే ఉందండి. ఆ 2 కాసులే తన హృదయపూర్వకంగా ఏం చేసిందంటే దేవుని సన్నిధిలో నాకున్నదంతా కూడా దేవునికి ఇచ్చివేస్తున్నాను, దేవుడే నన్ను పోషిస్తాడనే మనస్తత్వంతో ఇచ్చింది. కానీ ఇక్కడ మనకు ఉండి కూడా మనం అదే 10 రూపాయలని, అదే 5 రూపాయలని కానుకగా వేస్తే దేవుడు వాటిని అంగీకరిస్తాడు. అంతేకాదు మనకి అవసరం లేదు కదా అని ఏ చిల్లర కాగితాలో లేకపోతే చెల్లని కాగితాలో దేవుని సన్నిధిలో విత్తడం దేవుని చిత్తము కాదు. మనకి పనికి రాని వాటిని అంటే ఏ కుంటిదానో గుడ్డిదానో మనకున్న పశువుల్లో దేవునికి అర్పణగా ఇవ్వడం ఇది దేవుని చిత్తము కాదు. ఈ రోజున దేవుని పరిచర్యకి ఇచ్చే విషయంలో కూడా మరి అనేక మంది బిడ్డలు మరి ఏ అంగవైకల్యంతో ఉన్న బిడ్డలనో, లేకపోతే ఏ చెవిటివాడినో, గ్రుడ్డివాడినో, మూగవాడినో, ఏ కుంటివాడినో మరి దేవుని పరిచర్యకు అప్పగించాలనుకుంటారు కానీ, దేవుని పరిచర్యకి ఇవ్వాలనుకుంటారు కానీ, శ్రేష్టంగా జ్ఞానము కలిగి ఆరోగ్యవంతంగా బలంగా దేవుని పరిచర్య చేసే జ్ఞానమున్న వ్యక్తుల్ని దేవుని పరిచర్యకి ఇవ్వాలనే మనస్తత్వాన్ని కలిగి ఉన్నారా అని చెప్పి దేవుడు ప్రతి విషయంలో కూడా కానుకలు ఇచ్చే విషయంలో అయినా సరే, దేవునికి ఏ అర్పణలు ఇచ్చే విషయంలో అయినా సరే, దేవుని పరిచర్యకి మన బిడ్డల్ని సేవకు సమర్పించే విషయంలో అయినా సరే, మనము దేవునికి ఇచ్చే విషయంలో ఎటువంటి హృదయ స్థితిని కలిగి ఉండి మనం ఇస్తున్నామా అన్నది దేవుడు చూస్తున్నాడు. అంటే దేవుడు అర్పణ చూడట్లేదు కానీ నువ్వు ఇచ్చేది ఫ్రూట్సా, ఫలాలా, లేకపోతే గొర్రెలనా వాటిని చూడట్లేదు కానీ ఈ రోజున అంటే నువ్వు ఇచ్చిన బిడ్డల్లో అయినా సరే కుంటివాడా, గుడ్డివాడా, లేకపోతే వీడు బాగున్నాడా అని చెప్పి వారిని చూడట్లేదు. ఈ రోజున సేవా పరిచర్యలో చూసుకుంటే చాలామంది బిడ్డలు కాళ్ళు చేతులు లేకుండానే చాలామంది ప్రజలు మరి దేవుని పరిచర్యలో ఎంతో బలంగా వాడబడుతున్నారు. నిక్ అనే ఆ యొక్క వ్యక్తి కాళ్ళు చేతులు లేకపోయినా సరే దేవుని పరిచర్యలో ఆయన సాక్ష్యం ద్వారా ఎంతగా వాడబడుతున్నారండి. దేవునికి స్తోత్రం. అంటే ఆయన అంగీకరించడా అంటే అంగీకరించడానికి కాదు, అంటే ఇచ్చే హృదయం ఎలా ఉన్నది అంటే నీవిచ్చే అర్పణ దేవునికి నీవు కానుకిచ్చినా, మరి ఏ అర్పణలు ఇచ్చినా, లేకపోతే దేవునికి నీ బిడ్డల్ని సమర్పించే విషయంలో అయినా సరే ఎటువంటివి నీవు ఇస్తున్నావు, ఎటువంటి వారిని ఇస్తున్నావు, ఎటువంటివి నీవు దేవుని సన్నిధికి తీసుకొస్తున్నావు అనే హృదయాన్ని దేవుడు లక్ష్యం చేస్తున్నారు. అందువలన ఇక్కడ కయీను అర్పణ అంగీకరించబడలేదు, హేబేలు అర్పణ అంగీకరించబడింది. కయీను తనకున్న దానిలో మరి ఏం చేశారంటే దేవుడిచ్చాడు ఇవ్వాలనే మనస్తత్వంతో తీసుకువెళ్ళారు. కానీ మరి హేబేలు చూసుకుంటే దేవుడు నాకు శ్రేష్టమైనవి ఇచ్చారు, నేను దేవుని కోసం శ్రేష్టమని ఇవ్వాలని తొలిచూలను పుట్టినవి క్రొవ్విన వాటిని ఎంచి మరీ దేవునికి ఇవ్వడం ద్వారా దేవుడు ఆయన హృదయ స్థితిని బట్టి అర్పణ ఆయన అంగీకరించడం, అర్పణ ఆయన పొందుకోవడం జరిగింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఈ రోజున నీ అర్పణ, నా అర్పణ, ప్రతి ఒక్క కానుకైనా మన అర్పణలైనా లేకపోతే మన బిడ్డలైనా ఆయన అంగీకరించాలంటే మన హృదయ స్థితిలో మార్పు అనేది రావాలని దేవుడు ఈ రోజున మనల్ని గద్దిస్తున్నాడు, హెచ్చరిస్తున్నాడు. మలాకీ గ్రంథంలో కూడా ఒకసారి ఉంటది, చెప్తాను చూడండి.
మలాకీ గ్రంథం 1వ అధ్యాయం 8వ వచనం. గ్రుడ్డి దానిని తీసుకొని బలిగా అర్పించినలా అది దోషము కాదా? కుంటి దానినైను రోగము గల దానినైను అర్పించినలా అది దోషము కాదా? అట్టి వాటిని నీ అధికారికి నీవు ఇచ్చినలా అతడు నీకు దయచూపున, నిన్ను అంగీకరించునా అని సైన్యములకు అధిపతియగు యెహోవా అడుగుచున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇప్పుడు మనకి మనం పనిచేసే ఒక అధికారి ఉన్నారు. ఆ అధికారికి మనం ఆయన కలవాలి. ఆయన నుంచి మనం ఒక ప్రశంసలో లేకపోతే ఏ ఒక్క ఫలం ఆశించి లేకపోతే ఏదో ఒక ప్రమోషన్ ఆశించి వెళ్తున్నప్పుడు ఆయనకి ఏవైనా సరే కుళ్ళిపోయినవో లేకపోతే కుంటివో గుడ్డివో తీసుకెళ్ళి ఏ పశువులనైనా లేకపోతే ఏ యొక్క కుళ్ళిపోయిన పళ్ళనో తీసుకువెళ్తే ఆయన వాటిని అంగీకరిస్తాడా? వీడేంటి ఇటువంటివి తీసుకొచ్చాడు, వీడికి ప్రమోషన్ కట్ చేయాలని చెప్పి ఇంకా ప్రమోషన్ అనేది కట్ చేస్తారని చెప్పి మనస్తత్వం కలిగి మనం ఏం చేస్తాం? మన హృదయంలో ఆలోచించుకొని మన యజమాని దగ్గరికి వెళ్తున్నాం కదా, మనం శ్రేష్టమైన వాటిని అంటే శ్రేష్టమైన ఫలాలు, శ్రేష్టమైనవి ఏవైనా సరే మంచివి తీసుకువెళ్దాం, ఆ ప్రమోషన్ కొట్టేద్దామని చెప్పి ఆ ఆలోచనతో మన అధికారుల దగ్గరికి వెళ్ళినప్పుడు శ్రేష్టమైన వాటిని తీసుకువెళ్తున్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి మన సర్వ సృష్టికర్తైన దేవుడు మన మేలు కొరికి మన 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 పట్ల ఆయన ఎన్నో ఉన్నతమైన బాధ్యతలు, ఎన్నో ఉన్నతమైన ఆశీర్వాదాలు. ఈ రోజున మనం బ్రతికి సజీవుల లెక్కలో ఉన్నామంటే ఆయన ఉచితమైన కృప. ఈ రోజున మనం గాలి పీలుస్తున్నామంటే ఆయన ఉన్నతమైన కృప. ఈ రోజున నీవు నేను మరి ఆయన జ్ఞాపకంలో లేకపోతే నీవు నేను మరణించి ఎంతకాలం అయ్యేదో. కాబట్టి ఈ రోజున దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు కాబట్టే నీవు తల్లి గర్భంలోకి వచ్చావు. దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు కాబట్టే ఈ రోజున నీవు నేను సజీవుల లెక్కలో ఉన్నా. ఒక్కసారి దేవుడు మనల్ని మరిస్తే విడిస్తే నీవు నేను ఏమైపోతామో. కాబట్టి ఈ రోజున దేవుడు మనల్ని విడిచిపెట్టే స్థితిలో లేకపోతే మనల్ని మర్చిపోయే స్థితిలో ఉండే స్థితిని మనం మన చేతులారా తీసుకోకూడదు. అంటే మనల్ని అంగీకరించలేని తత్వాన్ని మన చేతులారా మనం చేజాతులారా చేసుకోకూడదని ఈ యొక్క వాక్యం మనతో మాట్లాడుతుంది. అంటే మనము ఇచ్చే అర్పణ, మనం ఇచ్చే కానుక, మనము సమర్పించే ఏవైనా సరే అది మన బిడ్డలైనా సరే దేవుని సన్నిధిలో సమర్పిస్తున్నప్పుడు మనం శ్రేష్టమైన వాటిని, జ్ఞానవంతుని, బలవంతుని, ఆరోగ్యవంతుని సేవకు సమర్పించే బిడ్డలుగా ఉండాలి. శ్రేష్టమైన వారిని బిడ్డలని, ఆ శ్రేష్టమైన బిడ్డలను సేవకు సమర్పించే వారుగా ఉండాలి. శ్రేష్టమైన కానుకలు విత్తేవారుగా ఉండాలి. శ్రేష్టమైన అర్పణలు దేవుని సన్నిధిలో విత్తేవారుగా ఉండాలి. అప్పుడు నీ యొక్క హృదయ స్థితిని బట్టి నా దేవుడు నాకు శ్రేష్టమైన బిడ్డనిచ్చారు, శ్రేష్టమైన ఆహారం ఇచ్చారు, శ్రేష్టమైన కానుకలు, మరి శ్రేష్టమైన వ్యాపార అభివృద్ధి ఇచ్చారు. నేను కూడా నా దేవునికి శ్రేష్టమైన కానుక, శ్రేష్టమైన అర్పణ, శ్రేష్టమైన బిడ్డను ఇస్తానని మనస్తత్వాన్ని కలిగి ఉండి ఎప్పుడైతే దేవుని సన్నిధిలో సమర్పిస్తావో అప్పుడు దేవుడు నీ అర్పణ అంగీకరిస్తాడు, నీ యొక్క కుటుంబాన్ని దీవిస్తాడు, నీ బిడ్డల్ని అనేకులకు ఆశీర్వాదకరంగా మరి ప్రయోజనకరంగా మారుస్తారు. మరి ఈ రోజున కయీను అర్పణ వలె నిన్ను అంగీకరించకుండా, అంటే ఏ కుంటిదానో గుడ్డిదానో లేకపోతే ఏ చిల్లరి మరి చల్లని చిత్తు కాగితాలు వంటివి, లేకపోతే నీకు అవసరం లేని వంటివి లేకపోతే నీకు అవసరం లేని బిడ్డలను తీసుకువెళ్ళి వీడెందుకు ప్రయోజనకుడు కాడు, వీడెందుకు పనికిరాడు అన్న వాడిని తీసుకువెళ్ళి దేవునికి ఇవ్వాలనుకుంటున్నావా? జాగ్రత్త. అంటే ఇవ్వద్దని కాదు, ఎవరినైనా సరే దేవుడు అంగీకరించేవాడు. కానీ మొట్టమొదటిగా జ్ఞానవంతుడు, బలవంతుడు, ఆరోగ్యవంతుడుగా ఉన్న బిడ్డ ఉంటే వాడిని మరి దేవునికి సమర్పించు. ఒకవేళ ఆడపిల్లైనా సరే, మగపిల్లవాడైనా సరే, ఎవరినైనా దేవుడు మరి దేవుని పరిచర్యలో వాడుకునే దేవుడు. కాబట్టి ఈ రోజున మరి ఏ భేదము లేదు, ప్రతి ఒక్కరిని కూడా ఆయన దేవుని సేవలో వాడుకునే పరమ తండ్రి. ఆయన ఈ రోజున మరి ఆయన మన అర్పణలు అంగీకరించాలన్నా, మన జీవితాలను ఆశీర్వదించాలన్నా మనం ఎలా ఉండాలంటే మరి హేబేలు అర్పణలాగా మన అర్పణని లక్ష్యం ఉంచేలాగా మన జీవితం మరి ఆయనకు సమర్పించుకునే స్థితిలో ఉండాలని దేవుడు మనతో మాట్లాడుతున్నారండి. ఈ రోజున కయీను చూసుకుంటే మరి ఆ అర్పణ తను పండించిన పంటలో మరి దేవుని కోసం ఒక్క క్షణం ఆలోచించలేదు. దేవుడు నాకు ఇచ్చాడు, ఇస్తున్నాను అనుకున్నాడు. కానీ హేబేలైతే దేవుడు నాకు శ్రేష్టమైనవి ఇచ్చారు అన్న మనస్తత్వాన్ని కలిగి ఉన్నారు. మరి ఈ రోజున నీవు నేను మనమందరము కూడా మన హృదయాల్లో ఒకసారి పరిశీలన చేసుకుందాం, పరిశోధించుకుందాం. దేవుడికి కానుకలు ఇచ్చే విషయంలో అయినా సరే ఒకవేళ లేకపోతే మనకున్న దాంట్లోనే మరి బీద విధవరాలు విత్తినట్లుగా విత్తిన దేవుడు ఆశీర్వదిస్తాడేమో. కానీ ఉంచుకొని కూడా, లేకపోతే మన దగ్గర సమృద్ధి అయిన స్థితి ఉండి, లేకపోతే సమృద్ధి అయిన జ్ఞానవంతమైన బిడ్డలు ఉండి కూడా మనం దేవుని సేవకు సమర్పించకపోయినా, లేకపోతే మన దగ్గర శ్రేష్టమైనవి ఉండి కూడా అర్పణగా అర్పించకపోయినా దేవుడు చూస్తూ ఉంటాడు. నీ అర్పణ అంగీకరించకుండా దేవుడు నిన్ను త్రోసివేసే స్థితిలో నీవు ఉండకూడదంటే మరి నువ్వేం చేయాలంటే నీ హృదయ స్థితిని మార్చుకోవాలి. దేవుడు నీ మీద దృష్టి ఉంచాలన్నా, దేవుడు నీ మీద లక్ష్యం ఉంచాలన్నా, నీ అర్పణ అంగీకరించాలన్నా, నీ బిడ్డల్ని మరి ఆశీర్వదించాలన్నా, నువ్విచ్చిన కానుక కానీ నీకున్న స్థితిని కానీ ఆయన మార్చాలన్నా నీ అర్పణ అంగీకరిస్తేనే నీకు శ్రేష్టమైన ఆశీర్వాదము, శ్రేష్టమైన ఫలం. ఈ రోజున కయీను అర్పణ వలె మరి నిన్ను నన్ను త్రోసివేసే స్థితిలో ఉండడం దేవుని చిత్తము కాదు. కానీ మరి హేబేలు అర్పణ వంటి అర్పణ, హేబేలు వంటి మనస్తత్వంతో మనం కానుకలు వేద్దాం, మరి అర్పణలు అర్పిద్దాం. అలాగే మన బిడ్డలను కూడా శ్రేష్టమైన వారిని ముందుగా దేవునికి దేవుని యొక్క సేవకి సమర్పించేవారుగా ఉందాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే మన హృదయ స్థితిని, మన హృదయ అంతరంగంలో పరిశీలించే దేవుడు కాబట్టి ఈ రోజున మన హృదయ అంతరంగంలో ఏమి ఉన్నది దేవుడికి ఎప్పుడు కూడా మనం ఏం చేయాలంటే శ్రేష్టమైన వాటిని నా హృదయంలో దేనికి కూడా చోట్లేదు, నా దేవుని కంటే నాకు ఏది కూడా ఎక్కువ కాదు, నా దేవుని తర్వాతే నాకు ఏదైనా చెప్పి మనం దేవునికి మొదటి స్థానం ఇచ్చి దేవుడికి ఎప్పుడు కూడా శ్రేష్టమైనవి ఇవ్వాలనే మనస్తత్వాన్ని కలిగి ఉంటే అది కానుకల దగ్గర నుంచి బిడ్డల సేవకు సమర్పించే వరకు కూడా ఏ విషయంలో అయినా సరే దేవునికి ఇచ్చే విషయంలో నీ హృదయ స్థితి ఎప్పుడు కూడా పరిశీలించుకుంటూ ఉండాలి. నీ హృదయపూర్వకంగా దేవుని సన్నిధిలో ఇష్టపూర్వకంగా శ్రేష్టమైనవి ఇచ్చినప్పుడు దేవుడు నీ అర్పణ అంగీకరిస్తాడు, నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు.
ఇటువంటి దీవెన ఆశీర్వాదము నీ జీవితంలో కావాలంటే నీవు నేను మన హృదయ స్థితిని మార్చుకోవాలి. అప్పుడే దేవుడు మన అర్పణలు, మన కానుకలు, మన బిడ్డల్ని కూడా అంగీకరిస్తాడు. కాబట్టి ఈ రోజున కయీను అర్పణ వలె మన జీవితాలను త్రోసివేసే స్థితిలో ఉండడం దేవుని చిత్తము కాదు. కానీ హేబేలు మరి అర్పించిన అర్పణ వలె మన హృదయ స్థితిని మార్చుకొని దేవునికి శ్రేష్టమైన వాటిని ఇచ్చేవారముగా ఉందామని ఈ రోజున మీకు తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క చిన్న వాక్యం దేవుడు దీవించును గాక. మరి మనమందరము కూడా చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. యేసయ్యా, గొప్ప దేవుడా, నీకు వందనాలు. శ్రేష్టమైన జ్ఞానంతో మీరు మాట్లాడారు ప్రభా. నిజమే నాయన ప్రభా, కయీను వలె నాయన ప్రభా, మేము దేవుడు మాకు ఇచ్చారు ఏదో ఇచ్చామన్న స్థితిలో కాకుండా దేవుడు నాకు శ్రేష్టమైనవి ఇచ్చారు కదా, నేను కూడా దేవునికి శ్రేష్టమైన ఇవ్వాలనే మనస్తత్వాన్ని కలిగి ఉంటే అప్పుడు దేవుని యొక్క ఆశీర్వాదం, దేవుని యొక్క దీవెన, దేవుడు మమ్మల్ని లక్ష్యముంచే స్థితిని మేము కలిగి ఉంటాం. అటువంటి అర్పణలు మా బిడ్డలందరూ కూడా దేవుని సన్నిధిలో సమర్పించేవారుగా, కానుకలైన అర్పణలైన దేవుని సేవలో పరిచర్యలో వారి బిడ్డలు సమర్పించే విషయంలో అయినా సరే జ్ఞానవంతుల్ని, బలవంతుల్ని, ఆరోగ్యవంతులు దేవుని సేవకు సమర్పించేవారుగా ఉండునట్లుగా సహాయం చేయమని అయా బిడ్డలందరినీ కూడా దీవించండి. మీ మెండైన దీవెనలు, ఆశీర్వాదాలు వారి హృదయ స్థితి మార్చుకున్నప్పుడు వారి అర్పణలు అంగీకరించి 100 రెట్ల ఫలం వారికి అందించమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థన సమర్పించుకుంటున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.